ఇక దక్షిణ కాశీగా పేరుగాంచిన Srikalahasti క్షేత్రంలో కూడా భక్తులు శివునికి పూజలు చేస్తున్నారు. భక్తులతో Srikalahasti మొత్తం కూడా సందడిగా మారింది. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి మురళి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మురళి.
కృప మహాశివరాత్రిని పురస్కరించుకుని Srikalahasti ముక్కంటి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. ప్రస్తుతం ఆలయం ముందు ఉన్నాం. ఆలయం ఆవరణలో ఇసుకేసి రాళ్ళ జనం కనిపిస్తుంది. మొత్తం క్యూ లైన్లంతా కూడా భక్తులతో నిండిపోయిన పరిస్థితి. సాధారణ సర్వదర్శనానికి దాదాపు 2 గంటల సమయం పట్టే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూడొచ్చు, ఆలయం ముంగిట భక్తులు కిటకిటలాడుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున తెల్లవారుజామున 3 గంటల నుంచే ఆలయం మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడుతోంది. ప్రత్యేకంగా సర్వదర్శనం వారికంతా కూడా అవసరమైన తాగునీరు, ఇతర ఆహార పదార్థాలను కూడా ఆలయ సిబ్బంది అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఆలయం ముంగిట ధ్వజస్తంభం ముంగిట ఉన్నాము. మొత్తం ఆలయం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతోంది. మొత్తంగా శివనామస్మరణతో ముక్కంటి క్షేత్రం మారుమోగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. Srikalahasti అంటేనే దక్షిణ కాశీగా పేరుగాంచింది. పవిత్ర స్వర్ణముఖి నదీ తీరంలో వెలిసిన ఆలయానికి మహాశివరాత్రి వచ్చిందంటే చాలు వేలాదిగా భక్తులు పోటెత్తుతూ ఉంటారు. ఒక్క చిత్తూరు జిల్లా నుంచే కాకుండా పక్కనున్న కడప జిల్లా నుంచి, నెల్లూరు జిల్లా నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ఒక్కసారిగా ముక్కంటి ఆలయానికి చేరుకున్నారు. ఆలయాన్ని కూడా అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులతో మొత్తం ఆలయ పరిసరాలంతా కూడా క్రికెట్లాడుతున్న దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాము. అసలు భక్తులను కట్టడి చేసే పరిస్థితి కూడా పోలీసులకు సాధ్యం కాలేదు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఆలయం ముంగిట అందరూ కూడా దర్శనం చేసుకుని వెలుగు తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. నిజానికి మహాశివరాత్రిని పురస్కరించి 4 రోజుల ముందుగానే ముక్కంటికి బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. ఈ నెల 4వ తేదీన Srikalahasti ముక్కంటి బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. ఇక ప్రధానంగా ఈ మహాశివరాత్రి నాడు మాత్రం రాత్రి స్వామివారు తనకి ఎంతో ఇష్టమైన నంది వాహనాన్ని అధిరోహించి మాడవీధుల్లో కలిగి తిరగబోతున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, మొత్తం భక్తులంతా కూడా ఎక్కడికక్కడ క్యూ లైన్ మేనేజ్మెంట్ లో భాగంగా భక్తులంతా కూడా విడతల వారీగా క్యూ లైన్ లోకి పంపిస్తున్న దృశ్యాల్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఆలయ పరిసరాలంతా కూడా భక్తులతో కిటకిటలాడిపోయిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది.
Okay
సాధారణ దర్శనానికి దాదాపు 2 నుంచి 3 గంటల సమయం ప్రస్తుతం పడుతోంది. కృప.
okay Murali.